Audio Jungle.
Sir నాకు ఈ సినిమా చేసి పెట్టండి, నాకు ఈ సినిమా చేసి పెట్టండి అని అడుగుతూ ఉన్నారు. ఆ ఏం సినిమాలే అని చెప్పాను, కొంచెం అవాయిడ్ చేసుకుంటూ వచ్చాను సార్. వస్తే మా ఎంపీ గారు కేశినేని చిన్ని గారు, మా ఎమ్మెల్యే గారు ఇద్దరు కలిసి, సోదరా నువ్వు చేయి, చేస్తే మాకు కూడా ఆనందం అని చెప్పి చెప్పబట్టి నేను ఆ సినిమా చేశాను. కానీ ఇవాళ ఒక నటుడికి ఒక అవార్డు రావడం
ప్రీ వెడ్డింగ్ షో అనే సినిమాతో మళ్ళీ రీసెంట్ గా మన ముందుకు రాబోతున్నారు రోహన్ రాయ్ గారు. Please give him a big round of applause. Big success తెచ్చుకొని చాలా మందికి ఇన్స్పైరింగ్.
జూనియర్స్ ఉన్నప్పుడు ఎలా అయితే ఆ జీల్ ఉండేదో నాకు, ఇప్పుడు ఆ వర్క్, ఆ షార్ట్ ఫిల్మ్ చూస్తుంటే ఆ జీల్ నాలో ఒక ఆ వర్క్ లో కనపడింది.
కానీ డైరెక్టర్గా మారి మంచి
శుభాభినందనలు. మట్టిలో మాణిక్యాలు అంటే బాలయ్య బాబు గారు వారి పాటలు రాయడం ద్వారానే నన్ను గుర్తించారు. నాకు ఏం బ్యాక్గ్రౌండ్ లేదు అనటానికి అంటే నేను ఒక ఒక స్ఫూర్తిగా తీసుకోండి. ఇండస్ట్రీలో కులాలు లేవు, మతాలు లేవు, ఓన్లీ ఒక టాలెంట్ వల్లే అందరూ ఎదగటానికి అవకాశం ఉంది. మంచి ప్లాట్ఫామ్ ఈ చిల్డ్రన్ ఫిల్మ్ రెయిన్.
Ranji గారు, short film casting crew, let us welcome.
పాపలు కూడా ఇవ్వండి. బెస్ట్ ఫిజియల్ బెస్ట్.
మీ అందరికీ, మీకు ముఖ్యంగా మోహన్ గారికి ఇటువంటి కళా తృష్ణ, కళా పోషకుడు, మరి దీనికి కళకు అనేది అంతం లేదు కాబట్టి ముందు ముందు మీరు ఎన్నో బుడిబుడి అడుగులు కాదు, ఆకాశం అంతా ఎత్తుకు ఎదిగి ఈ కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చేయాలని, అవకాశం ఉంటే మళ్ళీ మనం కలుసుకోవాలని ఆశిస్తూ thank you.
ఆ, ఇక్కడికి వచ్చినటువంటి గెస్ట్లు, మోహన్ గారు, అవార్డీస్ అందరిది ఒక గ్రూప్ ఫోటో తీస్తే చాలా బాగుంటుంది. ప్లీజ్.
సార్ ఇక్కడ ముంగట.
అది బెస్ట్.
ఈరోజు ఈ కార్యక్రమం చేయడం మీకు ఎలా అనిపిస్తుంది? ఎవరు ఎవరు చీఫ్ గెస్ట్ పార్టిసిపేట్ చేసాం చేయడం జరిగింది? ఇది రెయిన్బో చిల్డ్రన్స్ సంస్థ ద్వారా ఇది ఎన్నవ కార్యక్రమం?
చెప్పడానికే Rainbow children's film society చాలా ప్రతిష్టాత్మకంగా రెయిన్బో చిల్డ్రన్స్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ని కండక్ట్ చేయడం జరిగింది.
Yes. ఓకే
ఈరోజు ఈరోజు పండిట్ జవహర్లాల్ నెహ్రూ బర్త్డే సందర్భంగా మేము ఈ కార్యక్రమాన్ని చిల్డ్రన్స్ డే సంస్థ చిల్డ్రన్స్ డే పేరున జరుగుతున్న ఈ children's cultural programme, short film ఫెస్టివల్ని మేము కండక్ట్ చేయడం జరిగింది. చాలా సినిమాలు, చాలా షార్ట్ ఫిలిమ్స్ ఈ ఎంట్రీస్ వచ్చినాయి. దగ్గర దగ్గర యాభై సినిమాలు వచ్చినాయి. దీంట్లో తొమ్మిది మాత్రమే సెలెక్ట్ చేసి screening చేయటం, రవీంద్ర భారతి కాన్ఫరెన్స్ హాల్లో స్క్రీనింగ్ చేయటం జరిగింది.
okay
హ్యూజ్ రెస్పాన్స్ రావటం జరిగింది. చాలామంది పిల్లలు అవార్డు తీసుకున్నారు, టెక్నీషియన్స్ అవార్డు తీసుకున్నారు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇలాంటి కార్యక్రమాలు చాలా బాగా చేస్తున్నారని రెయిన్బో చిల్డ్రన్స్ ఫిలిం సొసైటీ వాళ్ళు అని నన్ను చాలా బాగా మెచ్చుకున్నారు. నేను దీనికి జనరల్ సెక్రటరీ అవటం నిజంగా ఒక మంచి మంచి ఒక కార్యక్రమాన్ని, ఇలాంటి ఒక మంచి కార్యక్రమాలు చేయడం వల్ల నేను ఒక జనరల్ సెక్రటరీగా నా కర్తవ్యాన్ని నేను జాగ్రత్తగానే నెరవే నెరవేరుస్తున్నానని నేను ఇప్పుడు అనుకుంటున్నాను. ఈ చిల్డ్రన్స్ని ఎంకరేజ్ చేయటం అనేది స్టేట్ గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంటు చేయటం మానేశారు. టోటల్గా ఫుల్ స్టాప్ పెట్టేశారు. టూ థౌజండ్ సెవెంటీన్లో చిల్డ్రన్స్ ఫిలిం ఫెస్టివల్ చేసిన తర్వాత ఆ తర్వాత దీన్ని మడిచి జోబులో పెట్టేశారు. అంటే చిల్డ్రన్స్ ఫిలిం ఫెస్టివల్ చేయడం వల్ల ఏంటి మనకు ఒరిగేది, మనకేం వస్తుంది, వాళ్ళ వల్ల ఓట్లు వస్తాయి మనకి అని వాళ్ళు రాజకీయ ప్రముఖులు వీళ్ళంతా అనుకుంటున్నారు. కానీ పిల్లలు రే ఈరోజు బాలలే రేపటి పౌరులు, రేపటి పౌరుల విషయం వాళ్ళకి అర్థం కావట్లేదు. పిల్లల మనస్తత్వాలని స్టడీ చేసి వాళ్ళని ఈ రెయిన్బో చిల్డ్రన్స్ ఫిలిం సొసైటీ ద్వారా చిత్రాలు తీయటం కానీ, లేకపోతే వాళ్ళని కళాత్మకమైన కార్యక్రమాలు చేపట్టి వాళ్ళ వాళ్ళపైన మేము వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ మేము ముందుకెళ్తున్నాము. ఈ rainbow children's film society not a one state, ఇటు ఆంధ్ర, తెలంగాణ రెండు స్టేట్లో కూడా మేము పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నాము. అక్కడ చేస్తున్నాము, ఇక్కడ చేస్తున్నాము. ఎక్కడైనా సరే మేము రెయిన్బో చిల్డ్రన్స్ ఫిలిం సొసైటీ అనేది ఒక అడుగు ముందే ఉంటుంది ఎంకరేజ్ చేయడం కోసం.
సార్, ఈ కార్యక్రమంలో ఎవరెవరు చీఫ్ గెస్ట్ పార్టిసిపేట్ చేయడం జరిగింది?
ఈరోజు మనకు చీఫ్ గెస్ట్లుగా వచ్చిన వాళ్ళలో డైరెక్టర్ చంద్రమహేష్ గారు, రిటైర్డ్ తహసీల్దారు బిక్కవల్లి సత్యానందం గారు, విజయనగరం రిటైర్డ్ తహసీల్దారు బిక్కవల్లి సత్యానందం గారు, నాగులపల్లి పద్మిని గారు, ఆవిడ
ఓకే.
ప్రొడ్యూసర్ అండ్ మన ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో, film A P film chamber of కామర్స్లో ఆవిడ ఈసీ మెంబరు. ఆవిడ చాలా యాక్టివ్గా ఉంటారు ఈ కార్యక్రమాల్లో. ఆవిడ ఎక్కడైనా సరే మేము పిలిస్తే తప్పకుండా వచ్చి మాకు బాగా కోఆపరేట్ చేస్తారు. అలాగే డాడీ శ్రీనివాస్ అనే lyric writer and director, children's film director అయినా, అలాగే ఫణీంద్ర ప్రసాద్ గారని the umbrella man, ఈయన చాలా కార్యక్రమాలు అన్నింటిలో ఉంటారు. ఈయన అంటే సినిమా సినిమా పరిశ్రమలో ఎవరికైనా ఎలాంటి హెల్ప్ కావాలని ఆయన చేస్తూ ఉంటారు.
సార్, ఎంతమందికి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది ఈరోజు?
ఇక్కడ చిల్డ్రన్స్ ఆద్య అనే ఒక ఫిలింని బెస్ట్ ఫిలింగా మేము ప్రజెంట్ చేశాము.
ఓకే.
చాలా బాగుంది ఆద్య అనే షార్ట్ ఫిలిము.
ఓకే.
అది దానికి మ్యూజిక్ చేసిన అంజీ గారిని కూడా మేము సత్కరించాము. బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ అవార్డు ఇచ్చాము ఆయనకి.
ఓకే.
ఆద్యగా చేసిన పాపకి కూడా మేము బెస్ట్ చైల్డ్ ఫీమేల్ ఆర్టిస్ట్ అని ఇచ్చాము మేము. అలాగే ఆ అక్షరాభ్యాసం అక్షరాభ్యాసం అనే ఫిలిం కూడా బెస్ట్ డైరెక్టర్ అవార్డు ఇచ్చాము ఆయనకి. అలాగే ఆకలి అనే ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిం తీశారు జిఎం రవి గారు, ఆయన కూడా మేము మంచి అవార్డు ఇచ్చాము. బెస్ట్
సార్, ఈరోజు నెహ్రూ గారి జన్మదినం ప్లస్ ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా ఏదైనా చిల్డ్రన్స్కి ఏదైనా మెసేజ్ కూడా చెప్పాలనుకుంటున్నా.
మెసేజ్ ఏంటంటే, చిల్డ్రన్స్ ఈ ఫిలిం ఫెస్టివల్ చేయటం వల్ల పిల్లల్లో ఉన్న వాళ్ళు పిల్లలు ఏ విధంగా మనం నడుచుకోవాలి అంటే, పిల్లల్ని మనం ఏ విధంగా చూసుకోవాలని పెద్దలకి, పిల్లలు మనం ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి ఈ లైఫ్లో అనే దానికి కూడా మనం ఈ సినిమా చిత్రాల ద్వారా మనం మెసేజ్ ఇవ్వటం జరిగింది. చాలా మంచి మెసేజ్లు వచ్చాయి. మంచి మెసేజ్ ఉన్న చిత్రాలు మేము ప్రదర్శించాము ఈరోజు రవీంద్ర భారతిలో. నాకు కోఆపరేట్ చేసిన, నాకు ఈ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేసిన Department of Language and Culture మా డైరెక్టర్ గారు ఏనుగు నరసింహారెడ్డి గారికి మేము ఈ పత్రికా ముఖంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
Thank you, thank you sir, thank you, thank you, beautiful sir, thank you sir.
నేను ఆద్య షార్ట్ ఫిలిం చేశాను.
పాప. Okay.
U Hanish, best director, children film category, short film
నా పేరు MSL Rithanya.
Okay, అందులో ఏ క్యారెక్టర్ చేశారు మీరు?
Aksharabhyasam.
ఆద్య.
Give him a big round of applause, please.
okay, ఎలా అనిపించింది ఈరోజు?
మీ క్లాస్ వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయండి.
ఇవన్నీ చాలా ఎక్సైటెడ్ గా ఉంది. ఎక్సైటెడ్.
ఓకే, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
Third class.
Okay, మీ కల ఏంది? మీ పెద్ద ఏమి అవ్వాలనుకుంటున్నారు?
U Harish, best director, children film category.
Army.
Very nice. Okay, ఏ ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
P Jenny on behalf of U Hanish.
okay, ఏం చేశారు ఈరోజు మీరు ఇక్కడ ఈ సి- సినిమాలో, షార్ట్ సినిమాలో మీరు ఏ ఏ క్యారెక్టర్ చేశారు?
చెల్లి పాప చెల్లెలు, ఈ అమ్మాయి చెల్లెలు.
ఓకే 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 ఏ- ఓకే.
పాప క్యారెక్టర్.
మీకు ఎలా అనిపించింది ఈరోజు ఇక్కడ అవార్డు తీసుకోవడం పెద్దల చేత మీకు మీకు ఎలా అనిపించింది?
G M Ravi గారు, best concept director, short film Aakali.
How do feel about this?
నీకేమనిపించింది అది తీసుకున్నప్పుడు? హ్యాపీ అనిపించిందా?
G M Ravi గారు, బెస్ట్ కాన్సెప్ట్ డైరెక్టర్.
ఎలాగా హ్యాపీగా అనిపించిందా? హ్యాపీ అనిపించింది.
Very nice sir. మీరు చెప్పండి.
చెప్పను, మీ పేరు చెప్పు.
నమస్కారం అండి, నా పేరు నరేష్.
ఓకే, ఇటు చూసి చెప్పు.
నమస్కారం అండి, నా పేరు నరేష్.
ఓకే
ఈరోజు జరిగి ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో నాకు బెస్ట్ ఫిలిం కాన్సెప్ట్ మేకర్గా నాకు అవార్డు వచ్చింది.
ఓకే
నేనైతే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఓకే
అదేవిధంగా మన మోహన్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ప్రేక్షకులు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, ఒక్కరికి మన డైరెక్టర్లు కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, ప్రతి ఒక్క కళాకారులకి నా ధన్యవాదాలు తెలుపుకుంటానండి.
డైరెక్టర్, ప్రొడ్యూసర్, గుడ్.
నా పేరు అంజీ పామిడి.
ఓకే
నేను ఆద్య అనే షార్ట్ ఫిల్మ్కి మ్యూజిక్ డైరెక్టర్గా వర్క్ చేశాను.
ఓకే
నాకు బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ అవార్డు వచ్చినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
okay
Thank you so much.
G M Ravi garu, best concept director, short film Aavik.
sir, ఇంత తక్కువ సమయంలో ఇంత అద్భుతమైన మ్యూజిక్ ఎలా కంపోజ్ చేయగలిగారు అందరూ?
అంటే ఇచ్చిన కంటెంట్ బట్టి మ్యూజిక్ కంపోజింగ్ అనేది చాలా అంటే చాలా content చాలా బాగుంది.
G M Ravi garu, best concept director, short film Aavik.
పాప అంటే ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉన్న Parents ఆ పిల్లల పట్ల ఎట్లున్నారు, సమాజం ఎట్లుంది, ఒక రియల్ ఇప్పుడున్న సమాజాన్ని రియల్గా చూపించిన మా షార్ట్ ఫిల్మ్లో ఒక నిజమైన అవేర్నెస్ అనేది బయటపడింది.
G M Ravi garu, best
okay
దానికి పాప Character చాలా అంటే ప్రా- ప్రాణం పోసింది.
concept director, short film Aavik.
ఓకే
సి- సినిమా చాలా బాగా వచ్చింది కాబట్టి మ్యూజిక్ కూడా మేము బాగా ఇవ్వగలిగినాము. ఈ షార్ట్ ఫిల్మ్ ఈ కాంపిటీషన్లో నాకు music డైరెక్టర్గా మంచి award వచ్చినందుకు చాలా అంటే చాలా సంతోషం.
Next, best director G V Trinath garu, Hats Off Police, documentary films category.
Thank you.
నిర్మాతకి, దర్శకుడికి, ఈ సంస్థకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
Let us invite G V Trinath garu, best director, Hats Off Police short film, documentary films category.
తప్పకుండా, ఎందుకంటే ఈ encourage చేయడం అనేది platform దొరకడం అనేది చాలా అంటే చాలా తక్కువ ఉంటాయి. ఆ, చాలా మంది షార్ట్ ఫిల్మ్స్ తీస్తుంటాము, చాలా చేస్తుంటాము. అందరినీ ఎంకరేజ్ చేయాలి అనే ఒక థాట్ మీద ఈ రెయిన్బో society వాళ్ళు ఈ చేస్తున్న ఈ కార్యక్రమానికి నా తరఫున అంటే నేను చాలా అంటే చాలా కృతజ్ఞతగా ఉన్నాను.
G V Trinath garu, best director, documentary films category, Hats Off Police short film.
And thank you so much Mohan sir గారికి మరియు మిగతా ఇక్కడికి వచ్చిన అతిథులకి, మిగతా అందరికీ, నాతో పాటు మిగతా అవార్డ్స్ తీసుకున్న షార్ట్ ఫిల్మ్స్ వాళ్ళందరికీ, ఎవ్రీ టెక్నీషియన్స్కి, ఎవ్రీ ఆర్టిస్ట్కి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్.
Thank you okay
Give him a
and
thank
big round of applause, please.
ఈరోజు Especially మన ప్రధాన మొదటి ప్రధానమంత్రి మన దేశానికి జవహర్లాల్
Next, best
Jawaharlal Nehru.
Nehru గారి birthday సందర్భంగా పిల్లల
director B V Ratnam garu, film Vande Bharat,
Okay.
పుట్టినరోజు, పిల్లలకి బాలల దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా ఈ award ఇవ్వడం అనేది చాలా అంటే చాలా గర్వకారణం.
feature film category. Feature film category, best director B V Ratnam.